Soniya Akula ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పొచ్చు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు సోనియా. బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత సోనియా ప్రముఖ వ్యాపారవేత్త యష్ వీరగోనిని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకుంది. పెళ్లి తరువాత ఇద్దరూ కలిసి ఇస్మార్ట్ జోడీ షోలో పాల్గొని మరింత క్రేజ్ని సంపాదించుకున్నారు. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే ఈ కపుల్ రీసెంట్గానే తాము పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్న గుడ్ న్యూస్ని వెల్లడించారు. సోనియా సీమంతాన్ని కూడా యష్ చాలా ఘనంగా జరిపించారు. ఆ వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే సోనియాకి ఈరోజు డెలివరీ అయ్యిందట. ఈ గుడ్ న్యూస్ని యష్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ, తను వచ్చేసింది, మా ప్రపంచం పూర్తయింది, మా ప్రేమకి ఒక కొత్త పేరు పెట్టాము, షికా వీరగోని అంటూ సోనియా పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని షేర్ చేశారు యష్. ఆ పోస్ట్ చూసిన వారు సోనియా యష్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ పాప పేరు చాలా బాగుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం యష్ షేర్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.